ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. cm revanth reddy పిటిషన్పై high court లో విచారణ అయితే జరుగుతూ ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, గతంలో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో తనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ ముఖ్యమంత్రి revanth reddy దాఖలు చేసిన పిటిషన్పై high court లో విచారణ జరిగింది. గోసన్పల్లిలోని భూ వివాదంలో ఓ వ్యక్తి ఫిర్యాదుతో 2016లో రేవంత్ రెడ్డిపై కేసు నమోదైంది. ప్రస్తుతం ఆ కేసు రంగారెడ్డి జిల్లా high court లో మనకి కోర్టులో విచారణలో ఉంది. కేసును కొట్టివేయాలంటూ 2020లో రేవంత్ high court లో పిటిషన్ దాఖలు చేశారు. తాజాగా దీనిపై విచారణ చేపట్టిన న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ పిటిషన్ను వేరే బెంచ్కు బదిలీ చేయాలని రిజిస్ట్రీని అయితే ఆదేశించారు. అంతే తప్ప దీనికి సంబంధించి కొట్టివేయడం అయితే జరగలేదన్నమాట. సో ఈ విధంగా విచారణ అయితే జరుగుతూనే ఉంది. మరి ఈయన పైన కేసును మరి high court ఏం తీర్పిస్తుందో ఏంటో చూడాలి, వేచి చూడాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.